హలో ఎవ్రీవన్. సో ఈరోజు అంటే SSC GD constable సంబంధించి మంచి అనాలిసిస్ ఉంటుంది ఇందులో. సో జాగ్రత్త వరకు వినండి. అదేంటంటే ఒకటి ఫస్ట్ నెగిటివ్ మార్కింగ్ గురించి అన్నారు. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సెకండ్ ఏంటంటే ఈ 80కి 80 అటెంప్ట్ చేయాలా వద్దా అని చెప్పేసి చాలా మందికి డౌట్ ఉంటుంది. ఒకవేళ చేస్తే ఎలా ఉంటుంది అంటే నెగిటివ్ మార్కింగ్ ఎక్కువ అయిపోతుందా అని చెప్పేసి చాలా మంది అడిగారు. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఒకటి ఆలోచించండి, ఒక వీడియో చేయాలన్నా కానీ, ఒక వీడియో యొక్క అనాలిసిస్ చేయాలన్నా కానీ దాని వెనకాల ఎంతో కొంత కష్టమైతుంటుంది. ఆ కష్టానికి గుర్తించి సో మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు మోటివేషన్ ఉండి మరికొన్ని వీడియో చేయడానికి అయితే పాసిబుల్ అవుతుంది. సో అందులో ఫస్ట్ ఏంటంటే మనము ఈ 80కి 80 అటెంప్ట్ చేయాలా వద్దా అని అన్నారు కదా. సో దీంట్లో 3 కేటగిరీస్ ఉంటాయి. సో ఫస్ట్ ఏంటంటే మనకి కరెక్ట్ తెలిసిన వాళ్ళు ఏం చేయాలి, ఓకేనా, అంటే బెస్ట్గా ప్రిపేర్ అయిన వాళ్ళు. సో సెకండ్ ఏంటంటే ఈ 50%, ఒకవేళ 50% ఆన్సర్ తెలిసిన వాళ్ళు సో వాళ్ళు ఏ విధంగా చేయాలి. ఆ తర్వాత అసలు నేను క్వాలిఫై అవుతానో లేదో అని చెప్పేసి ఇది ఎప్పుడు సిబిటి ఎగ్జామ్ కూర్చున్న తర్వాత మనం పెట్టేటప్పుడు సో ఇలాంటి సిచ్యువేషన్లు వస్తాయి. సో దీనికంటే ముందు మనము ఒకసారి నెగిటివ్ మార్క్ గురించి తెలుసుకుందాం. 1/4 1/8 అని చెప్పేసి చాలా మందికి ఉంది. సో నెగిటివ్ మార్క్ 1/4 అయినా 1/8 అన్నా రెండు ఒకటే. సో అది ఎలా చూద్దాం. సో ఇప్పుడు suppose last time score analysis ఇది. సో ఒక ఆస్పిరెంట్ ఇది, ఒక అబ్బాయి ఇది. కరెక్ట్ ఆన్సర్స్ ఏంటంటే 55 అయినాయి. సో రాంగ్ ఎంత అంటే 25 అయినాయి. మనకి యాజ్ పర్ నోటిఫికేషన్ ఏమన్నాడు, కరెక్ట్ ఆన్సర్కి ఏమో 2 మార్కులు అన్నాడు, నెగిటివ్కి ఏమో 1/8 అన్నాడు. అదేంటంటే డబుల్ చేస్తే ఇప్పుడు ఏంటంటే 55ని డబుల్ చేస్తే 110 అయిపోయింది. ఒకవేళ 25నే ఉందనుకో, 25ని డబుల్ చేస్తే 50 అవుతుంది. అప్పుడు 1/8 చేసుకోవాలి క్యాలిక్యులేషన్. లేదు అంటే నువ్వు డైరెక్ట్ 25కి నెగిటివ్ చేయాలంటే 1/4 అంటే నీకు 6.25 వస్తుంది. 100 మైనస్ 6.25 అంటే నీకు రా స్కోరు 103.75 వస్తుంది. ఒకవేళ 1/8 అంటే ఎట్లా అంటే ఇప్పుడు నువ్వు దీన్ని డబుల్ చేసినావు కదా, ఈ 25ని కూడా డబుల్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది, 50 అవుతుంది. 50/8 అయినా కానీ నీకు ఎంత అవుతుంది, సో 6.25 అవుతుంది. సో కాబట్టి 25/4 వేసుకున్నా కానీ దీన్ని డబుల్ చేసి 50/8 వేసుకున్నా కానీ రెండు ఒకటే, అవునా. సో కాబట్టి ఇప్పుడు ఏంటంటే సో కాబట్టి నెగిటివ్ మార్క్ ఎట్లా అంటే ఇప్పుడు కరెక్ట్ అయిన దానికి 2 మార్క్స్ 110, సో రాంగ్ అయిన దానికేమో 25/4 నెగిటివ్ మార్క్స్ ఇంత. సో దీన్ని బేస్డ్గా చేసుకొని మనం ఒకసారి ఆన్సర్స్ ఎలా పెట్టుకోవాలి చూద్దాం. సో కరెక్ట్గా తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు సపోజ్ కరెక్ట్గా తెలిసిన వాళ్ళు ఒక 50 కానీ 55 ప్లస్ కానీ వచ్చినాయి అనుకో. సో మీరేం చేస్తారంటే ఈ 30 క్వశ్చన్స్ పెట్టడంలో మీకు పొరపాటు ఏం లేదు. ఎందుకంటే మీకు ఈ 30లో కూడా ఏంటంటే తెలియని వదిలిపెట్టు, అవునా, అసలు తెలియని వదిలిపెట్టు, కానీ కొన్ని తెలిసినవి ఉంటాయి నీకు. సో నువ్వు 50-50% కానీ, సో 50-50 తెలిసినాయో, సో లేకుంటే ఏమైనా డౌట్ ఉన్నాయో, సో వాటిని ఏం చేస్తావు అంటే పెట్టడానికి ప్రయత్నం చేయి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ నీకు 50 వచ్చినాయి, పోనీ 50 కరెక్ట్ అయినాయి అనుకో, నీకు ఎంత అవుతుంది, 100 అవుతాయి. సో నెగిటివ్ నీకు ఒకటో రెండో మార్కులు పోతాయి అనుకో. సో కానీ ఒకవేళ ఇందులో నీకు 10 తప్పులు అయితే ఏం చేస్తావు, 40 అంటే 40 అవుతాయి, 40 ఇంటూ 2 నీకు 80 అవుతుంది, 10 అంటే 10/4 నీకు 2 మార్కులు పోతే మళ్ళీ నువ్వు సో 70-80లోనే ఉంటావు. సో కాబట్టి 50 ప్లస్ వచ్చిన వాళ్ళు ఏంటంటే ఈ 30 కూడా పెట్టడానికి ప్రయత్నం చేయండి. కనీసం 20 పెట్టినా కానీ సో ఆ 20లో నీకు కనీసం ఒక 10 అయినా కరెక్ట్ అవుతాయి, 10 12 అయినా కరెక్ట్ అవుతాయి.
అప్పుడు ఏమైతుంది, నీకు 60 స్కోర్ అవుతుంది. సో ఈ 10, 20, 15 తప్పులైనా కానీ సో నువ్వు మ్యాక్సిమం సేఫ్ జోన్లో ఉంటావు. సో కాబట్టి ఫస్ట్ కరెక్ట్గా తెలిసిన వాళ్ళు ఏంటంటే ఒక 50 కానీ 55 పైన వచ్చిన వాళ్ళు ఈ 30 క్వశ్చన్స్లో ఏం తెలియని అసలు తప్పు అని అనిపించినేమో తీసేయండి, పెట్టకండి. కానీ డౌట్గా ఉన్నాయి, నువ్వు చదివినవి ఉన్నాయి ఆల్రెడీ, సో అలాంటివి మాత్రం పెట్టి సో నువ్వు ఎడ్ చేసి నువ్వు ఆన్సర్లు కూడా నువ్వు ఒక 55 నుంచి 55 అబోవ్ పెట్టడానికి అయితే ప్రయత్నించి 55 to 60 పెట్టడానికి అయితే అంటే కరెక్ట్ అయ్యేటట్టు చూసుకోవాలి. అవునా? సో అప్పుడు దానిలో వచ్చి నెగిటివ్తో పాటు నెగిటివ్ అంటే అందులో పోతాయని చెప్పి కూడా, అంటే ఈ 60లో నీకు నెగిటివ్ పోయినా కానీ నో ప్రాబ్లం అనమాట. సో అలా చేసుకోండి ఫస్ట్ కరెక్ట్ తెలిసిన వాళ్ళు. సో సెకండ్ ఏంటంటే 50% ఆన్సర్ తెలిసినాయి అంటే ఏంటంటే ఇప్పుడు 80 క్వశ్చన్స్లలో ఇక రాసిన వాళ్ళని క్లియర్గా సో నీకు 40 వచ్చినాయి అంటే నీకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో 40 వరకు పోనీ నాకు 35 నుంచి 40, 45 ఇట్లా 45 కరెక్ట్ అవుతున్నాయి అని చెప్పేసి నీకు డౌట్ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తావు, మన టార్గెట్ ఏందా 100 ప్లస్. 100 ప్లస్ అంటే ఇప్పుడు ఇక్కడ కూడా నీకు 100 ప్లస్ అంటే నీకు జాబ్ వస్తుందా, 110 18 అంటున్నావు. ఇక్కడ ఇప్పుడు ఈ అబ్బాయికి 103 రా స్కోర్ వచ్చింది ఈ స్కోర్ ప్రకారం. సో ఇతనికి నార్మలైజేషన్లో ఇంకా స్కోర్ యాడ్ అవుతుంది కదా, నార్మలైజేషన్లో మనకి +8 +6 +10 కూడా యాడ్ అవుతుంది కాబట్టి నువ్వు అప్పుడు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతావు. ఇక్కడ నీకు అక్యూరసీ కూడా ఉంటుంది. సో దీని గురించి స్పెషల్గా వీడియో చేస్తాను, నార్మలైజేషన్లో ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి, సో దేన్ని బేస్ చేసుకొని నార్మలైజేషన్లో స్కోరు మనకి యాడ్ చేస్తారని చెప్పేసి. ఓకే, ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు 40 నీకు కరెక్ట్ అయినా 40 నుంచి 45 కరెక్ట్ అయితే నీకు ఏమవుతుంది, డబల్ చేస్తే 80 అవుతుంది, అందులో కొంత నెగిటివ్ పోతే నీకు ఏమైతుంది, మళ్ళీ నువ్వు 70లోనే ఉంటావు. సో కాబట్టి నువ్వేం చేస్తావు అంటే ఈ ప్లస్ అంటే ఈ +30 కాదు, +30 నుంచి నువ్వు 40 పెట్టినా తప్పులేదు, 80కి 80 పెట్టినా తప్పులేదు. సో ఈ 80 ఎట్లా పెట్టాలంటే ఫస్ట్ సేమ్ నువ్వు 50-50 ఆన్సర్స్ ఉన్నాయి పెట్టేసి, ఆ తర్వాత ఏంటంటే నీకు డౌట్గా ఉన్నటువంటి నువ్వు పెట్టేసి, సో నీకేంటంటే ఈ క్వశ్చన్ నేను చూసినాను, ఓకేనా. సో నీకు ఈ క్వశ్చన్ చూసినాను ఖచ్చితంగా పెట్టాలి అని చెప్పేసి ఉంటాయి చూడు. సో అలాంటి వాటికి వెళ్ళండి. సో ఎవరైతే ఈ ఫస్ట్ కేటగిరీలో మాత్రము సో మీరు నెక్స్ట్ పెట్టబోయే ఈ 30 మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టాలి. సో ఎవరికైతే ఈ 40 నుంచి 45 ఇలా వస్తున్నాయో, నేను చెప్పేది 80కి చెప్తున్నాను. సో 40 నుంచి 45 ఇలా వస్తున్నాయో, సో వీళ్ళు ఈ 30లో అంటే ఈ 40 పెట్టకపోయినా కానీ ఈ 30 అయితే ఖచ్చితంగా అటెంప్ట్ చేయండి, ఓకేనా. అటెంప్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి ఒక 70 ప్లస్ ఒక సారీ 60 ప్లస్ 65 ప్లస్ పెట్టినా కానీ సో నెగిటివ్ వంగా మనం కొద్దిగా సేఫ్ జోన్లో ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఏం చేస్తారంటే మీరు don't take risk అని చెప్తున్నాను, అంటే తెలియని వాటికైతే మరీ ఎక్కువ వెళ్ళకండి. సో అసలు నేను క్వశ్చన్ చూడలేదు అనేదానికి వెళ్ళకండి. సో అంటే క్వశ్చన్లో ఒక 4 ఆప్షన్ ద్వారా నీకు ఆల్రెడీ ఈ క్వశ్చన్ నేను విన్నాను, లేదంటే కొంచెం గెస్ చేసి, ఇది కూడా చెప్పిన లాస్ట్ వీడియోలో తెలియని క్వశ్చన్స్కి ఆన్సర్ ఎలా చేయాలి అని చెప్పేసి ఒక వీడియో లాస్ట్ టైం చేసినాను, ఈసారి కూడా చేస్తాను. సో అంటే మనకి తెలియని ఆన్సర్ని, తెలియని క్వశ్చన్ని ఏ విధంగా అనాలిసిస్ చేసి పెట్టాలి. సో ఆ ట్రిక్ చాలా యూజ్ అయింది లాస్ట్ టైము. సో దాని గురించి నెక్స్ట్ నేను వీడియో చేస్తాను. సో ఇలా ఈ విధంగా వేసుకోండి. సో ఇంకా థర్డ్ కేటగిరీ వాళ్ళు మన అన్నలు ఉంటారు. అదేంటంటే క్వాలిఫై స్కోర్ కూడా రాదు. సపోజ్ 25, 30 ఇట్లా వచ్చినాయి. సో మీరు ఏం చేస్తారంటే ఏం లేదు, మీ టార్గెట్ మొత్తం పెట్టి రావాల్సింది ఎగ్జామ్స్ బయటికి.
అన్నీ అటెంప్ట్ చేయాల్సిందే. అన్ని అటెంప్ట్ ఎట్లా చేస్తారంటే ఇక నువ్వు 50-50 పెడతావు, నువ్వు డౌట్ ఉన్నాయి పెడతావు, నువ్వు రిస్క్ చేసి కూడా పెట్టాల్సిందే. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు సపోజ్ నీకు 25 వచ్చింది, 25 ఇంటూ 2 అంటే 50 వస్తాయి. లేదు అంటే నీకు 35 లేదా 35 వచ్చినాయి, 35 ఇంటూ 2 అంటే నీకు 70 వస్తాయి. 30 వచ్చినాయి అంటే ఇంటూ 2 వేస్తే నీకు 60 వస్తాయి. 60 మళ్ళీ నీకు నెగిటివ్గా మళ్ళీ నీకు 50 60 వస్తే సో మళ్ళీ మనము రిస్క్ జోన్లో ఉన్నట్టే. అవునా? సో కాబట్టి నేను ఈ చెప్పే అనాలిసిస్ ప్రకారం చూసుకోండి. కరెక్ట్గా తెలిసిన వాళ్ళు ఏం చేయాలి, సో 50% తెలిసిన వాళ్ళు ఏ విధంగా ఆన్సర్ చేయాలి, సో అసలు క్వాలిఫై స్కోర్ రాని వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి ఒకసారి ఆలోచించుకోండి. కరెక్ట్గా తెలిసిన వాళ్ళు ఏంటంటే ఒక 50-55 ప్లస్ వచ్చిన వాళ్ళు నెక్స్ట్ పెట్టబోయే ఆన్సర్స్ చాలా జాగ్రత్తగా పెట్టండి. కానీ ఒక 10 నుంచి 20 క్వశ్చన్లు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అవి కూడా చాలా జాగ్రత్తగా, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇంత స్కోర్ చేసి ఉంటారు, 55 ప్లస్ వస్తున్నాయని మీకు డౌట్ ఉంటుంది. కాబట్టి మీరు నెక్స్ట్ పెట్టబోయే కూడా మ్యాక్సిమం మీకు కరెక్ట్ అయ్యేటువంటి ఉంటాయి. సో ఆ తర్వాత ఈ 50% ఆన్సర్స్ తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే సో నెక్స్ట్ పెట్టేటి ఏంటంటే మీకు డౌట్ ఉన్నాయి కానీ సో మీకు ఎలిమినేషన్ ప్రాసెస్ చేసి మిగిలినవి కానీ సో ఇలా పెట్టి అసలే తెలియని మాత్రం కొద్దిగా పక్కన పెట్టి కొంచెం డౌట్ ఉన్నాయి మాత్రం పెట్టడానికి ప్రయత్నం చేస్తే నువ్వు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతావు. ఇక క్వాలిఫై కాని వాళ్ళు అంటే ఒక నాకు ఎగ్జామ్ పెట్టగానే తెలిసిపోతుంది మనకి 25-30 వస్తున్నాయి అని చెప్పేసి. సో వాళ్ళు ఏం చేయాలంటే ఇక అన్ని పెట్టక తప్పదు. అయితే కొంతమంది ఏంటంటే ఫస్ట్ ఈ ఇంగ్లీష్ను వదిలిపెడతారు, అంటే ఇంగ్లీష్ని లాస్ట్కి చేద్దామని చెప్పేసి వదిలిపెడతారు. అంటే ఫస్ట్ ఇది ఇంకో వీడియో చేస్తాను, నేను రెగ్యులర్గా వీడియో చేసుకుంటూ ఉంటాను. ఒకటేమో మనము ఆ క్లాసెస్కి సంబంధించిన వీడియో చేసుకుందాం. ఈ ఉన్న ఈ 25 to 30 డేస్లో 25 డేస్లో క్లాసెస్ అంటే సబ్జెక్ట్ వైజ్ ఒక వీడియో చేసుకుందాము. సో జనరల్ వీడియో ఒకటి చేసుకుందాం, అంటే ఎగ్జామ్లో ఏ విధంగా చేసుకుందాము, సిబిడి క్వశ్చన్స్ తెలియని ఏ విధంగా చేసుకుందాము అని చెప్పేసి ఇలా వీడియో చేసుకుందాము. ఒకటేమో క్లాసెస్ చేసుకోవడానికి అయితే నేను ప్లాన్ చేస్తున్నాను, అలానే చేసుకుందాము. సో ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను, ఫస్ట్ సరే అది నెక్స్ట్ వీడియో ఏమంటున్నాను అంటే ఈ ఏ సబ్జెక్ట్ ఫస్ట్ చేయాలి, ఏ విధంగా చేయాలో కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను. అయితే ఏంటంటే కొంతమంది ఇంగ్లీష్ని వదిలిపెడతారు. సపోజ్ ఇప్పుడు జీకే పెడతావు నువ్వు, రీజనింగ్ అర్థమెటిక్ చేసిన తర్వాత ఇంగ్లీష్ని వదిలిపెడతావు కాబట్టి ఆ ఇంగ్లీష్లో కూడా నీకు పెట్టాల్సినవన్నీ పెట్టేసి అని చెప్పేసి వీళ్ళకి చెప్తున్నాను. క్వాలిఫై స్కోర్ రాని వారికి వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. సో ఇదైతే ఈరోజు వీడియో. మీరు ఈ ఉన్న టైంలో ఏంటంటే ఇంగ్లీషు చాలా భయపడుతున్నాం అని చెప్పేసి ఇప్పటికి కూడా క్వశ్చన్ పెడుతున్నారు. సో ఇంగ్లీష్కి మీరు ఉన్న టైంలో అసలు ఏం తెలియని వాళ్ళు ఏంటంటే ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి, ఓన్లీ ప్రీవియస్ చూడండి ఇంగ్లీష్కి, అవునా? సో ఇంగ్లీష్కి మీరు ఎంత అంటే చాలామంది సఫర్ అవుతారు కాబట్టి మీరు చేయాల్సింది ఏం లేదు, ఇంగ్లీష్కి previous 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 only previous చూడు అంతే. ఎందుకంటే ఇంగ్లీష్కి చాలా రిపీటెడ్ క్వశ్చన్స్ సెంట్రల్ ఎగ్జామ్స్లో ఎస్ఎస్సి ఎంటీఎస్ కానీ, SSC GD కానీ, ఎస్ఎస్సి మనకి సిహెచ్ఎస్ఎల్ కానీ, సిజిఎల్ కానీ ఇంగ్లీష్ అనేటువంటిది రిపీటెడ్ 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 ప్రీవియస్ అడుగుతారు. కాబట్టి నువ్వు ప్రీవియస్ పేపర్స్ మాత్రం వేసుకో ఇంగ్లీష్కు ఈ ఉన్న 25 డేస్ పైన, ఓకేనా? సో ఓన్లీ ప్రీవియస్ ఈ 20 డేస్ అనుకో. సరే, ఎవరికైతే అలా ఎగ్జామ్ డేట్ లేట్గా ఉంటుందో, 1 వీక్ లేట్గా ఉంటుందో, సో వాళ్ళు ఇంకా సేఫ్గానే, సో వాళ్ళకి టైం ఇంకా ఎక్కువ మిగులుతుంది. సో కాబట్టి ఇంగ్లీష్కి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీ ప్రీవియస్గా ఉన్నటువంటి పేపర్స్ని చూసుకోండి, సో ఈజీగా స్కోర్ చేస్తారు. సో ఉన్న టైంలో టెస్టులు రాయండి, మొత్తం రోజంతా టెస్టులు రాసి అనాలిసిస్ చేయాలని చెప్పట్లేదు నేను. రివిజన్ చేసుకోండి. నువ్వు చదివిన సబ్జెక్ట్ని అయితే పక్కన పెట్టద్దు, చదివింది ఎంతవరకు చదివినావో దాన్ని రివిజన్ చేసుకో.
రివిజన్ చేసుకొని టెస్టులు రాయి. టెస్ట్ రాసి దాన్ని మళ్ళీ ఆ టెస్ట్ని రివిజన్ చేసుకోవాలి. అంతే. ఇప్పుడు ఉన్న టైంలో నువ్వు చేయాల్సింది ఇంతే. కొత్తగా నేర్చుకోవాలంటే సో ఏదైతే సులభంగా ఈజీగా ఉండే పద్ధతిలో అవి మాత్రం నేర్చుకోండి. హార్డ్గా ఉన్నాయి మళ్ళీ నేర్చుకున్నాం అనుకో, సో మనకి బర్డెన్ అయిపోతుంది. బర్డెన్ అయిపోతే ఏంటంటే మళ్ళీ ఈ చదివింది అది మొత్తం మనకి ఏంటంటే కన్ఫ్యూజ్ మైండ్ అయితే అయిపోతుంది. కాబట్టి సో నువ్వు ఏదైతే సింపుల్గా ఉండేటటువంటి, సో నేను అందుకే మీకు బర్డెన్ పెట్టట్లేదు, నేను చెప్పేటి అన్ని సింపుల్గా ఉండేవి మాత్రమే చెప్తున్నాను క్లాసెస్లో. సో కాబట్టి నేను మరీ ఇప్పుడు పంచవర్ష ప్రణాళికలు అన్నారు, అది చెప్పడం వల్ల ఏంటంటే మీకు మొత్తం మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది, అది గుర్తుపెట్టుకోవాలి ఇది గుర్తుపెట్టుకోవాలి. సో అందుకే నేను చిన్న చిన్న ఏంటంటే ఈజీగా ఉండేటి, ఈజీగా గుర్తుంటాయి అని చెప్పేసి కన్ఫ్యూజ్ ఉండకుండా ఉన్నాయి మాత్రమే నేను క్లాసెస్ చేస్తున్నాను. సో కాబట్టి అలాంటివి మాత్రం నేర్చుకోండి. సో ఇంకా మరీ హార్డ్గా ఉన్నాయి వాటిని వదిలిపెట్టండి. ఉన్నదాన్ని గట్టిగా పట్టుకున్నాం అనుకో, సో వాటితో మనం బయటికి వెళ్ళిపోవచ్చు. ఓకేనా? సో ఎవరైతే లైట్గా తీసుకున్నారో సో వాళ్ళైతే ఇప్పుడు ఉన్న టైంలో అయితే మంచిగా యూటిలైజ్ చేసుకోండి. సో నెక్స్ట్ నేను రెగ్యులర్గా ఒక వీడియో చేస్తాను, చెప్పినాం కదా, ఒకటి క్లాసెస్ సంబంధించి చేసుకుందాము. సో సెకండ్ ఏంటంటే సో ఇలా ఎగ్జామ్కి సంబంధించినటువంటి ట్రిక్స్ కానీ, సో రూల్స్ కానీ కొన్ని అట్లా తెలుసుకుందాము. ఇది అయితే ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో ఇంకో ఇద్దరికి షేర్ అవుతుంది. సో అంతేకాకుండా నాకు కూడా చాలా మోటివేషనల్గా ఉంటుంది సో ఇంకో వీడియో చేయడానికి. ఇదైతే నెగిటివ్ మార్కింగ్ గురించి ఏమైనా డౌట్ ఉందా, సో దీంట్లో కానీ నెగిటివ్ మార్కింగ్ గురించి ఏమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. సో దాన్ని బేస్ చేసుకొని మీరు పెట్టే ప్రతి కమెంట్ నేను చదివి దాన్ని బేస్ చేసుకొని మాత్రం నేను వీడియో చేస్తున్నాను. సో ఇదైతే ఈరోజు వీడియో. మీకు ఏమైనా ఇంకా పర్సనల్గా మెడికల్ కానీ ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయనుకో, సో నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో నాది MH Varma Studies అని ఉంటుంది, MH Varma Studies అని ఉంటుంది. లేదంటే హరీష్ @123 అని చెప్పేసి ఇట్లుంటుంది. సో MH Varma Studies అని కొట్టినా కానీ మనకి మ్యాక్సిమం పేజ్లో వస్తుంది. సో దాంట్లో మీరు డౌట్ అడగండి. అంటే మెడికల్కి ఏదైతే ప్రాబ్లమ్స్ ఇప్పటి నుంచి ఉన్నాయో క్లియర్ చేసుకోవచ్చు ఇప్పటి నుంచే. సో మీకు మనకి లాస్ట్ టైము ఈ ప్రైవేటు పార్ట్స్ అబ్బాయిలకైతే ప్రైవేట్ పార్ట్స్లో చాలా మందికి ఏంటంటే డిస్క్వాలిఫై అయిపోయారు. సో దాంతోపాటు మనకి ఐసైట్ ద్వారా కానీ, సో ఆ తర్వాత ఈ నాక్నీ ద్వారా కానీ, సో వాటి వల్ల చాలామంది డిస్క్వాలిఫై అయ్యారు. సో వాళ్ళు మనకైతే కాంటాక్ట్లో లేకుండా ఫస్ట్, సో ఎవరికైతే ఈ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి నేను చెప్పిన ట్రిక్స్ వల్ల వాళ్ళు క్వాలిఫై అయిపోయారు. సో వాళ్ళకి జాబ్ కూడా వచ్చినాయి. సో అలా ఇప్పటి నుంచి కొద్దిగా సెటిల్ చేసుకునేటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటి గురించి కూడా సో ఏ విధంగా చేయాలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సో ఇది అయితే ఈరోజు video. Thank you for watching. Have a nice day.